Tungabhadra నది తీరాన వెలిసిన పుణ్యక్షేత్రమైన మంత్రాలయం RaghavendraSwamy మఠం 354వ సప్తరాత్రోత్సవాలకు సిద్ధమైంది. ఆగస్టు 9 నుండి 14వ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరగనున్న నేపథ్యంలో లక్షలాది మంది భక్తులు రాష్ట్రాల నుంచి తరలివచ్చే అవకాశం ఉందని మఠాధికారులు తెలిపారు. ఈ సందర్భంగా పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు ఉత్సవాలకు అంకురార్పణ చేయనున్నారు. భక్తుల సౌకర్యార్థంగా వసతి గదులు, తాగునీటి యంత్రాలు, అంబులెన్స్లు వంటి ఏర్పాట్లు పూర్తయ్యాయని పేర్కొన్నారు. అంతేకాకుండా భద్రతా చర్యల్లో భాగంగా డ్రోన్లతో నిరంతర పర్యవేక్షణ కొనసాగుతుందని అధికారులు వెల్లడించారు. సప్తరాత్రోత్సవాలు ప్రతి ఏడాది భక్తి శ్రద్ధలతో జరిగే మంత్రాలయ విశిష్ట కార్యక్రమాల్లో ప్రధానంగా నిలుస్తాయి. ఈసారి కూడా రథోత్సవం, మంత్ర పుష్పాంజలి, ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి.